ములుగు జిల్లా వెంకటాపురం మండలం యాకన్నగూడ గ్రామ శివారులో ఉన్న రాళ్లవాగు వంతెన పనులను వేగవంతం చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న అధికార ప్రభుత్వం విదేశీ సుందరాంగుల కాళ్లు కడిగే దాని మీద ఉన్న శ్రద్ధ, గిరిజన ప్రాంత ప్రజల కాలినడకపై ప్రభుత్వానికి ఆలోచన లేకపోవడంపై ప్రభుత్వ అసమర్థతను ప్రశ్నించారు. నిత్యం ప్రకృతిచే పలు రకాల సమస్యలు ఎదుర్కొంటున్న గిరిజన ప్రాంత ప్రజలకు రాళ్లవాగు వంతెన శాపంగా మారిందని ప్రజలు వారి ఆందోళన వ్యక్తం చేశారు. మినిస్టర్లు, నియోజకవర్గ ఎమ్మెల్యేలు సైతం పక్కదోవ పడుతున్నారే తప్ప ప్రజల అవసరాలను పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Thank you. Mulugu జిల్లాలోని వెంకటాపురం మండలానికి శివారులో ఉన్నటువంటి యాకన్నగూడెం గ్రామంలో ఉన్నాం మనం ప్రస్తుతం. ఏదైతే యాకన్నగూడెం గ్రామానికి సంబంధించి ఊరికి చివరిలో ఉన్నటువంటి రాళ్లవాగు ఏదైతే ఉందో, దాదాపు ఇటీవల ఇటు ప్రయాణిస్తున్నటువంటి ఇసుక లారీలు కావచ్చు, ఇతర లోడ్ వెహికల్స్ వల్ల కావచ్చు, పూర్తిగా కూడా ఈ రాళ్లవాగు అంతా కూడా కుంగిపోయిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఇటు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ రాళ్ల వాగుపై ఉన్నటువంటి వెళ్ళేటువంటి రాకపోకలన్నింటినీ కూడా నిలిపివేసి ప్రధానంగా ఈ రాళ్ల వాగుకు సంబంధించి ఇటు ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే ఆ అధికారులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ రాళ్ల వాగులోంచి ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతో ప్రస్తుతం మాత్రమే ఈ యొక్క రాళ్ల వాగులో తాత్కాలిక మట్టి రోడ్డును నిర్మాణించినటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అసలు ప్రధానంగా ఏదైతే ఇటు ఎండాకాలం చివరి మొత్తం కూడా ఆల్మోస్ట్ ఎండాకాలం మొత్తం అంతా అయిపోయింది, వచ్చేది కూడా ఇప్పుడు వర్షాకాలం, ఆల్రెడీ వర్షాకాలం వచ్చేసింది కూడా. ఎందుకంటే మనం అడపాదడపా వర్షాలను కూడా చూస్తున్నాం. అసలు చినుకు పడితే ఇటు రావాలంటే చిరాకే అన్నట్టుగా ఉంది ఇక్కడ మొత్తం అంతా పరిస్థితి కూడా. అసలు ఈ రాళ్ల వాగుకు సంబంధించి ఈ యొక్క వాగుపై రాకపోకలు నిలిపివేసి మూడు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఎందుకు అధికార యంత్రాంగం ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు ఏదైతే ఇటు వెంకటాపురం మండలానికి కావచ్చు, ఇటు చర్ల మండలానికి కావచ్చు, ఈ ఈ యొక్క రాళ్ల వాగుకు సమీపంలో ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే యాకన శ్రీరామ్ నగర్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో అనారోగ్య నిమిత్తం ఆ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి యాకన్నగూడెం నుంచి దాదాపు ముప్పై ఆరు కిలోమీటర్ల దాకా వెంకటాపురం మండలం ఏరియా హాస్పిటల్ ఉంది. ఇక్కడ నుంచి ఏదైతే యాకన్నగూడెం నుంచి చర్ల ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలంటే కేవలం పద్నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు పద్నాలుగు కిలోమీటర్లు ఉన్నటువంటి చర్ల మండలానికి వెళ్తారా, ఈ ముప్పై ఆరు కిలోమీటర్లు ఉన్నటువంటి వెంకటాపురం మండలానికి వెళ్తారా? అలాంటిది ప్రస్తుతం ఈ యొక్క రాళ్లవాగు వంతెనతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాల రాకపోకల సమస్యలను ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అయినప్పటికీ కూడా అధికార యంత్రాంగం ఎందుకు ఆ నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తుంది అనే విషయంపై ఇక్కడ స్థానికులంతా కూడా తీవ్ర విమర్శలు వెల్లడిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే అధికారులు అమర్చినటువంటి తాత్కాలిక మట్టి రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు మీకు సంబంధించి పూర్తిగా కూడా ఎన్నో అవస్థలు పడుతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ప్రజలు ఇప్పటిదాకా ఈ యొక్క మట్టి రోడ్డుపై వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు. మనం చూసినట్లు ఏదైతే ఇటు వెంకటాపురం మండలానికి కావచ్చు, ఇతర ఏరియాల నుంచి కావచ్చు, ఇతర జిల్లా నుంచి కావచ్చు, నిత్యావసర వస్తువులకు సంబంధించి ఎన్నో హెవీ వెహికల్స్ రాకపోకలు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం ck news screen మీద చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు వర్షాకాలం వచ్చి వర్షాలు వర్షాలు గట్టిగా పడితే ఇటు ఏదంటే రాళ్లవాగుకు సంబంధించి ఎగువ ప్రాంతంలో గట్టిగా వర్షాలు పడ్డా, లేదంటే మన మహారాష్ట్రకు సంబంధించి అతిగా అతి మోతాదులో కూడా వర్షాలు పడ్డా కూడా పూర్తిగా కూడా ఇటు ఎగువ ప్రాంతంలో పడే వర్షాలకి రాళ్లవాగు పొంగే అవకాశం ఉంది. పూర్తిగా ఎప్పుడైతే రాళ్లవాగు గోదావరి కమ్ముకు ఎప్పుడైతే రాళ్లవాగు తీవ్ర ఉధృతిని దాల్చి ప్రవహిస్తుందో పూర్తిగా కూడా తాత్కాలికంగా ఉన్నటువంటి ఈ యొక్క మట్టి రోడ్డు అంతా కూడా ధ్వంసమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి ప్రయాణికులు అత్యవసర నిమిత్తం హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎలా వెళ్తారు, ఎలా చేరుకుంటారు? ముప్పై ఆరు కిలోమీటర్లో ఉన్నటువంటి వెంకటాపురం మండలానికి వెళ్ళాలా, పద్నాలుగు కిలోమీటర్లో ఉన్నటువంటి చర్ల హాస్పిటల్కి వెళ్ళాలనేది ఈరోజు ఇక్కడ రాళ్లవాగుకు ఆనుకుని ఉన్నటువంటి గ్రామాలకైతే ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఇటు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అసలు ఈ రాళ్లవాగు నిర్మాణం గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? ఏదైతే ఇటీవల సోషల్ మీడియాలో అలచల్ అవుతున్నటువంటి మన సీఎం revanth reedy వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, రాష్ట్రంలో బడ్జెట్ లేదు, మీరు నన్ను కోసుకొని తిన్నా, మీరు నన్ను వండుకొని తిన్నా బడ్జెట్ లేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సీఎం చేతులు ఎత్తేసినట్టుగా కూడా ములుగు జిల్లాకు సంబంధించి ఇటు కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఇటు ఆర్అండ్బి వ్యవస్థ కావచ్చు, వీళ్ళంతా కూడా చేతులు ఎత్తేసారా?
ఇప్పుడు చర్ల నుంచి వెంకటాపురం వెళ్ళే దారిలో ఉన్నటువంటి ఈ రోడ్లో మధ్యలో ఉన్నటువంటి యాకన్నగూడెంలో ఉన్నటువంటి బ్రిడ్జి ఒకప్పుడు ఇసుక ర్యాంపుల కారణంగా మొత్తానికి ఖరాబ్ అయిపోయింది. ఆ బ్రిడ్జిని పునర్నిర్మాణం మళ్ళీ చేయాల్సి ఉంది. రహదారి వెంట వెళ్లాల్సిన వెహికల్ పక్కన ఉన్నటువంటి ఈ కింద ఉన్నటువంటి రహదారి నుంచి వెళ్తుంటే చివరకు ఆర్టీసీ బస్సులు కూడా వెళ్ళడానికి చాలా ప్రమాదకరమైన స్థాయిలో ఉంది. ఇటు రోడ్లు సహకారం పూర్తిగా లేదు, అటు బ్రిడ్జి నిర్మాణం పూర్తిగా జరగట్లేదు. ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తిగా మొదటి స్థాయి నుంచి మళ్ళీ కరెక్ట్గా నడిపిస్తే ఉన్న వెహికల్ కూడా ప్రజలకు సహకారంగా ఉంటుంది, ఆ వెహికల్ సాఫీగా నడుస్తాయి. కానీ ఈ పట్టించుకోని పరిస్థితి ఉంటే ఇప్పుడు త్వరలోనే వర్షాకాలం ప్రారంభం అవుతుంది. ఆ వర్షాకాలం ప్రారంభం అయ్యేటప్పటికి ఈ పునాదులు మళ్ళీ మొదటి నుంచి తీసి ఆ బ్రిడ్జి కడితే అది ఎంత స్థాయిలో ఉంటుంది, ఎలా గట్టితనంగా ఉంటుంది, ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ బ్రిడ్జి ఎప్పుడో నిర్మించినటువంటి బ్రిడ్జి ఈ స్థాయి వరకు వచ్చింది. కానీ ఇప్పుడు నిర్మించాల్సిన బ్రిడ్జి ఎప్పుడో నిర్మించాల్సింది, అది జరిగి ఇంతకాలమైనా కూడా అధికారులు కానీ ఎవ్వరూ పట్టించుకోని పరిస్థితి ఏర్పడింది. ఉన్న ప్రజలు ఈ పరిస్థితి వచ్చిందని తెలియపరిచినా కూడా ప్రభుత్వం ఇలా ఏమీ స్పందించట్లేదు. రవాణా నడవాలి, రహదారులు కావాలి, కానీ ఉన్న బ్రిడ్జి నిర్మాణం కావాలి అంటే ప్రభుత్వం ఈ చొరవ తీసుకోవాలి. లే
అదే ఈ రాళ్లవాగు వర్షం పడితే పూర్తిగా కొండల్లోంచి వచ్చే రాళ్లవాగు కాబట్టి ఈ రాళ్లవాగు స్పీడ్కి ఈ తాత్కాలిక రోడ్డు మట్టి రోడ్డు తట్టుకుంటుందా, ఆగుతుందా?
ఈ తాత్కా ఈ తాత్కాలిక రోడ్డు జస్ట్ ఓన్లీ ఆ బ్రిడ్జి ఉన్నటువంటి లెవెలు ఈ పోసిన తాత్కాలిక రోడ్డుకి ఎటువంటి సంబంధం లేదు. పది అడుగులు అంటే రెండు అడుగులు అన్న చందంగా తయారై ఉన్నది. ఇది అసలు సంబంధమే లేదు. ఒక్క దాటి ఒక్క వాన వస్తే వాటర్ ఇక్కడ లెవెల్ వచ్చేసి ఉంటుంది. ఇందులో ఎటువంటి వాహనం కూడా నడవదు, ఎవరు దాటడానికి కూడా ప్రయత్నించరు. ఈ బ్రిడ్జి నిర్మాణం జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే వర్షాధారంతో వర్షాధారం ఉంటుంది కాబట్టి ఎటువంటి సిచ్యువేషన్ అయినా కూడా ఇది అతి త్వరలోనే జరిగితే వాహనాలు రాకపోకలు జరుగుతాయి. లేని ఎడల చర్ల టు వెంకటాపురం అనేటి రాకపోకలకు అంతరాయం ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎలాగైనా ఏర్పడుతుంది.
గత మూడు మూడు నెలల నుంచి ఇక్కడ బ్రిడ్జి డ్యామేజ్ అయిందండి. డ్యామేజ్ అయిన కాండి ఎవరు పట్టించుకోవట్లే. కొంచెం వర్షం పడ్డా రాకపోకలు బంద్ అవుతున్నాయి. ఇక్కడ ఏదైనా హాస్పిటల్ నుంచి ఎవరైనా ఎమర్జెన్సీ అయితే వెళ్ళడానికి ఇవతల పక్క పద్నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి, లేదా అవతల పక్క ఒక యాభై కిలోమీటర్లు వెళ్ళాలి. ప్రాణ నష్టం జరిగితే మాత్రం ఇది ప్రభుత్వమే వహించాలి ఈ విషయంలో అయితే మాత్రం.
ప్రభుత్వాన్ని మీరు అసలు ck news ద్వారా ఏం కోరుకుంటున్నారు? అంటే బ్రిడ్జి వీలైనంత త్వరగా నిర్మించాలనుకుంటున్నారా, లేకపోతే అసలు ఈ వర్షాకాలం లోపు బ్రిడ్జి అవుతుందా?
ఈ వర్షాకాలంలో బ్రిడ్జి అవ్వకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. చాలా అంటే చాలా. అది రాకపోక రాకపోకలు బంద్ అయితే మాత్రం చాలా మంది ఇబ్బంది పడతారు. దీన్ని త్వరగా పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు ఇర్ప బాలరాజు. మా విలేజ్ వచ్చేసి ఏకనగూడెం, వెంకటాపురం మండలం, ములుగు డిస్టిక్. మా ఏకనగూడెం నందు రాళ్లవాగు అనేది గత మూడు నాలుగు నెలల నుంచి కుంగిపోయి అలాగే ఉండిపోయింది. వర్షాకాలం దగ్గరగా వచ్చే నెల నుండి వర్షాకాలం రావస్తుంది. వర్షాలు పడడం ప్రారంభం అవుతున్నాయి. గట్టిగా ఒక వర్షం పడితే మాకు ఎటు వెంకటాపురం వెళ్ళడానికి కొంచెం లాంగ్, ఒక ముప్పై కిలోమీటర్ల దూరం లాంగ్ ఉన్నది. చర్లకు వెళ్ళడానికి పద్నాలుగు కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఇంతవరకు పై అధికారులు ఎవరు కూడా మా బ్రిడ్జి రాళ్ళవాగు దగ్గర ఉన్న బ్రిడ్జిని పట్టించుకునే అధికారులు దగ్గరికి వచ్చి కానీ దాని పనులు పూర్తి ఏర్పాటు చేద్దామని ముందుకు వచ్చే అధికారులు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు.
మాకు ఎటువంటి అర్ధరాత్రి అయినా ఏదైనా చిన్నపాటి ప్రమాదం జరిగినా కానీ ఎటు వెళ్ళాలో, ఇటు ఇటు వెళ్ళాలా, వెంకటాపురం వెళ్ళాలా, భద్రాచలం వెళ్దాం అనుకున్నా కానీ రోడ్డు మంచిగా లేదు. రాళ్ళవాగు అదంతా కుంగిపోయి అలాగే ఉంది. పని అర్ధరాత్రి కూడా ఒక పాము తేలు గరిచినా కానీ పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రాళ్ళవాగుని ఎంత తొందరగా అధికారులు కానీ పట్టించుకొని దాన్ని వంతెనను తొందరగా పని పూర్తయి.
ఒకవేళ అదే జరిగితే ప్రజల ఆపత్కాలంలో వాళ్ళకి ఇన్ టైంలో రీచ్ అవ్వడానికి ఏ రోడ్లోంచి వెళ్ళాలి ప్రజలు అనేది పూర్తిగా కూడా ప్రజలు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇటుపక్క ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో ప్రతిపక్ష పార్టీలు అంతా కూడా ఈ రోజు అధికార పార్టీపై తీవ్ర విమర్శలు జల్లులు కురిపిస్తున్న పరిస్థితులు అయితే కనపడుతుంది. ప్రధానంగా ఏదైతే ఇటు ప్రతిపక్ష నాయకులు ఏమంటున్నారండి రాళ్లవాగు విషయం గురించి, ఏదైతే ఇటు వెంకటాపురం వాజేడు మండలానికి సంబంధించి రెవెన్యూ మినిస్టర్ అయిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇటీవల ఆయన పర్యటనలో భాగంలోనే కేవలం ఈ యొక్క రాళ్లవాగు నిర్మాణాన్ని మేము మొదలు పెట్టామని ప్రజలను మభ్యపెట్టడం కోసం మాత్రమే ఈ వంతెనలో సగ భాగాన్ని కూల్చివేసినట్టుగా కూడా ఈరోజు ఆ ప్రతిపక్ష నాయకులు అధికార పార్టీపై నిందలు వేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగా రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటనలో భాగంగానే ఈ యొక్క వంతెన సగ భాగాన్ని కూల్చారా, లేకపోతే నిజంగా ఈ యొక్క వంతెన పనులు అధికారులు మొదలు పెట్టారా అనేది జనాలకి ఇంకా అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇప్పటికైనా సరే ఎవరైతే అధికారులు ఇటు ములుగు జిల్లాకు సంబంధించి కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఈ యొక్క వంతెనకి సంబంధించినటువంటి పలు శాఖ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇకనైనా సరే మొద్దు నిద్రను వీడి ఏదైతే ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాలు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని రానున్న వర్షాకాలంలో జీవనం కొనసాగించాలి అంటే పూర్తిగా కూడా ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి ఈ యొక్క రాళ్లవాగు వంతెన పనులను వేగవంతం చేసి సకాలంలో ఈ యొక్క వంతెనను పూర్తి చేయాలని చెప్పేసి ఇక్కడ స్థానికులంతా కూడా కోరుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. Cameraman Alex, video journalist Bhargav, Mulugu district, ck news.